సార్, మీ పేరు ఏం పేరండి?
ప్రకాశ్రావు.
గట్టిగా మాట్లాడండి సార్.
ప్రకాశ్రావు.
మీరు ఎక్కడ ఉంటారండి?
మాది మింది.
సార్, ఇప్పుడున్న ఎమ్మెల్యే సీటు తెలుగుదేశం తరపున పల్లా శ్రీని గారికి, వైఎస్ఆర్సీపీ తరపున అమర్నాథ్ గుడివాడ అమర్నాథ్ గారికి ఇచ్చారు కదా సీటు, మీ ఇద్దరిలోకి ఎవరిని కోరుకుంటున్నారు?
ఇద్దరిని కోరుకోవాలంటే కోరుకోలేము, అది ఒకడే కావాలి మాకు. కానీ ఐదు పార్టీలు వచ్చి ఒకరిని పార్టీ వన్గా ఓడించడం అంటే తప్పు.
సార్, ఇప్పుడు ఉన్న సీఎం jagan గారు కానీ లేకపోతే నారా chandrababu నాయుడు కానీ ఇద్దరిలోకి ఎవరిని కోరుకుంటున్నారు? ఎవరు రావాలని కోరుకుంటున్నారు?
jagan.
మీరు jagan కోరుకుంటున్నారు కదా, మీ స్పందన అంటే మీ అభిప్రాయం మీకు ఏమి జరిగింది ఏంటి క్లియర్ చెప్పండి ఆ పథకాల గురించి కానీ
పథకాలంటే ఏంటండి, అందరికీ ఇస్తున్నారు. నాకు పథకం అంటే సమస్య కాదు వచ్చింది, జగనే రావాలని మళ్ళీని. తెలుగుదేశం ప్రభుత్వం ఉండేటప్పుడు మాత్రం ఇల్లు డిపోలకి వెళ్ళి లైన్లు కాసుకునేవాళ్ళం. అలాగే jagan ఉండేటప్పుడు మాత్రం ఇంటికైతే ఇచ్చేస్తున్నారు మనకి రేషను. బాగుంది, కొట్లాట లేకుండా జాగ్రత్తగా బాగా బ్రహ్మాండంగా ఉంది రన్ చేస్తుంటారు.
పింఛన్ల గురించి కూడా చెప్పండి.
పెన్షన్ కూడా బాగా ఇంటింటికి తెచ్చిస్తున్నారు.